ఇది థర్టీ గుంటాస్ ల్యాండ్ ఇది సురంగల్ విలేజ్లోకి వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ రియల్ ఎస్టేట్ శ్రీకాంత్ రెడ్డి, Moinabad. మీరు నా వెనకాల చూస్తున్నారు కదా, ఇది ల్యాండ్ వచ్చేసి మనకి thirty guntas land, east facing ఉంటుంది. ఇది థర్టీ ఫీట్ రోడ్. ఇది ల్యాండ్కి మనకు వెంచర్లో నుంచి అప్రోచ్ రోడ్ ఉంది. సో ఇది మనకి టోటల్ ఒక ఫిఫ్టీన్ ఎకర్స్ వెంచర్ ఇది. సో అందులో ఈ ల్యాండ్ కూడా వస్తుంది మనకి. ఈ వెంచర్ చేసిన అతను ఈ ల్యాండ్ తీసుకున్నాడు. ఇది థర్టీ ఫీట్ రోడ్ వేశాడు. ఇది గుంటాస్లో రిజిస్ట్రేషన్ ఉంటుంది మనకి. ఇది రోడ్ వచ్చేసి కంప్లీట్గా మనకి థర్టీ ఫీట్ రోడ్ ఇది. ఇది మనకి థర్టీ గుంటాస్ ల్యాండ్ సురంగల్ విలేజ్లోకి వస్తుంది. మనకి మొయినాబాద్ నుంచి జస్ట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఇది ల్యాండ్ మనకి. అదే మనకి బీజాపూర్ హైవే బైపాస్ అవుతుంది కదా, అక్కడ నుంచి అయితే త్రీ కిలోమీటర్సే వస్తుంది మనకి ఇక్కడికి. ఇది మనకి ల్యాండ్. పక్కననే మీకు ఫామ్ హౌసెస్ ఉన్నాయి, చూడొచ్చు.
ల్యాండ్లో మనకి టెన్ టెన్ గుంటాస్ కూడా ఇస్తారు.
సో క్లియర్ టైటిల్ ల్యాండ్ అండి. మీరు నా వెనకాల కూడా ఫామ్ హౌసెస్ ఉన్నాయి. సో మీలో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నా, ఈ నెంబర్ కాల్ చేయండి. మీకు ఈ ల్యాండ్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ నేను మీతో షేర్ చేస్తాను. సో మీకు పక్కన ఈ ల్యాండ్కి సంబంధించిన డైమెన్షన్స్ ఇస్తున్నాను. సో ఈ డైమెన్షన్స్ ఇవి ఈ ల్యాండ్కి సంబంధించినవి. రోడ్డు కూడా మనకి మొయినాబాద్ నుంచి సురంగల్, శ్రీరామ్ నగర్, అక్కడ వెంకాపూర్కి వెళ్ళే రోడ్ వచ్చేసి సిక్స్టీ ఫీట్ రోడ్ అవుతుందండి. మనకి వర్క్ నడుస్తుంది, ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది. Two hundred feet road Bijapur highway bypass ఉంది కదా, అక్కడ వర్క్ నడుస్తుంది కదా, అక్కడ నుంచి మనకి సిక్స్టీ ఫీట్ రోడ్ డైరెక్ట్ మనకి శంషాబాద్ రోడ్కి కనెక్టివిటీ ఉంది. సో ఇప్పుడు ఈ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేయడం అయితే చాలా బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకోసం అంటే మనకి ఇప్పుడు ఆ డెవలప్మెంట్ అంతా మీరు చూడొచ్చు. మీరు ఒకసారి లైవ్గా ల్యాండ్ విజిటింగ్ కోసం మీకు అర్థమైపోతుంది. సో వీళ్ళు ఈ ల్యాండ్ కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి అయితే మనకి ట్వెల్వ్ ల్యాక్స్ పర్ గుంట చెప్తున్నారండి. సో మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్. సో ఇది మనకి ల్యాండ్ వచ్చేసి ఇక్కడ ఈ కార్నర్ నుంచి మనకి ఇట్లా వచ్చేసి ఇదంతా మనకి సరౌండింగ్స్ అన్ని ఫామ్ హౌసెస్ ఉంటాయి. మీరు దీని ముందు చూడొచ్చు, ముందు మనకి ఆల్రెడీ ఫామ్ హౌసెస్ ఉన్నాయి.